హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. నేనైతే ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ గురించి మీకు చెప్పబోతున్నా. ఇది ఆల్రెడీ అందరికీ తెలిసిన ఐటమ్సే, చాలామంది పాటిస్తుంటారు కూడా డైట్ చేసేవాళ్ళు. కాకపోతే ఇది తీసుకోవడం వల్ల హెల్త్కి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయనేది నేను చెప్తాను. ఇవి స్ప్రౌట్స్ అండి, మొలకెత్తిన గింజలు అంటారు కదా అవి. శనగలు, వేరుశనగకాయలు, పెసర్లు నానబెట్టేసి ఇలా మొలకలు రెడీ చేసుకోవాలి. ఇవేమో అంజీరా, ఇవేమో బాదం, ఇదేమో కాజు, ఇదేమో డేట్స్, ఇవేమో ఎండు ద్రాక్ష. ఇవి అన్నీ అనేవి బ్రేక్ఫాస్ట్లో మనము యాడ్ చేసుకోవాలి కంపల్సరీగా. ఎందుకంటే బయట ఆయిలీ ఫుడ్స్ అవి ఇవి తినడం వల్ల ఇంకా ఫ్యాట్ పెరిగిపోతారు, మనం అనుకున్న రిజల్ట్ తొందరగా రాదు. మెయిన్గా పిల్లల కోసం ట్రై చేస్తున్న వాళ్ళైతే ఈ అంజీరా కంపల్సరీ తీసుకోవాలండి డైలీ. ఈ డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ ఏదో ఒక రకంగా ఇవి తీసుకోవడం వల్ల పిల్లలు కావాలి అనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ఫుల్గా అవుతుందంట. మాకి మా డాక్టర్ సజెస్ట్ చేశారు. అలా అని ఇవేమో డేట్స్, ఇంకేమో ఎండు ద్రాక్ష. ఇవి రక్తహీనతను తగ్గించి రక్తం మంచిగా ఇంప్రూవ్ అవ్వడానికి అవుతుంది. కాజు ఏమో గుడ్ ఫ్యాట్ వస్తుందండి. ఇంకా బాదం తింటే హెల్త్కి ఎంత మంచిదో మనకందరికీ తెలిసిందే. ఈ మొలకెత్తిన గింజలు తినడం వల్ల చాలా మంచిది హెల్త్కి. ఇవి టేస్టీగా ఉండవు, తినడానికి చాలామంది ఇష్టపడరు. కాకపోతే ఈ మొలకెత్తిన గింజలతో పాటు అన్ని ఫ్రూట్స్ కొంచెం మధ్య మధ్యలో కలుపుకొని తినేస్తే చాలా మంచిగా ఉంటుంది. డైట్ చేసేవాళ్ళు కానీ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు కానీ ఈ డైట్ మెయింటైన్ చేస్తే చాలా మంచిదండి. మనం అనుకున్న రిజల్ట్ చాలా తొందరలో వస్తుంది. Okay, thank you, bye.